జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. సంస్కృత భాష దేవభాష, అమృత భాష ఇలా ఉపయోగపడుతుంది. రాకెట్ సైన్స్లో కూడా ఉపయోగిస్తారు. నాసా వాళ్ళు కూడా దీన్ని తీసుకున్నారు, జర్మన్స్ తీసుకున్నారు. అనంతమైనటువంటి జ్ఞానమంతా కూడా వేదంలలో నిక్షిప్తమై ఉంది. అదంతా కూడా సంస్కృతంలో ఉంది. భగవద్గీత చూస్తే సంస్కృతం, రామాయణం శ్రీరామాయణం చూస్తే సంస్కృతం, శ్రీమన్ మహాభారతం చూస్తే సంస్కృతం, ఉపనిషత్తులు సంస్కృతం, దర్శనాలు సంస్కృతం, అన్నీ కూడా పొద్దున్నే లేసి మనం చదివేటటువంటి అన్ని స్తోత్రాలు, శ్రీ విష్ణు సహస్రనామాలు, లలిత సహస్రనామాలు అన్నీ సంస్కృతమే. కానీ సంస్కృతం అంటే అమ్మో మాకు రాదండి, అదేదో దైవ భాష అండి, వేద భాష అండి అని దూరంగా ఉండిపోతాం. అవసరం లేదు. చిన్న చిన్న పదాలతోటి నేను నేర్పే ప్రయత్నం చేస్తాను. మనందరం కూడా దాన్ని నిత్య మన దైనందిన జీవితంలో మన ఇళ్లలో ఆ ఆ పదాలను వాడుతూ మనం కొద్ది కొద్దిగా అలవాటు చేసుకుందాం. ఒకటేసారి అన్ని తినేయలేం కదా, చిన్న చిన్నగా అనమాట. అలాగా మనందరం భోజనానికో లేకపోతే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, ఏది స్నాక్స్ ఏదైనా కూడా తినడానికి కూర్చున్నప్పుడు ఇంకొక పదం అనమాట, ఖాదతు, తినండి. వడ్డించేసాం, చూస్తున్నారు, ఖాదతు అంటే ఇంకా ప్రారంభించండి, తినండి అని అర్థం. లేదు మధ్యలో మన పిల్లలు అంటే ఎంత కాని పనైనా కూడా ఫోన్ పట్టుకొని మధ్యలో పక్క చాటింగు, లేకపోతే ఇది, లేకపోతే ఫోన్ మాట్లాడుతూ ఓ వడ్డించింది కూడా తినకుండా ఉంటారు కదా. సో అది ఆపేసి తినండి అని చెప్పాలి కదా మనం, కాదతు అని చెప్పచ్చు అనమాట. ఇంకొక విషయం సందర్భం కాబట్టి చెప్తున్నానండి. ఎప్పుడూ కూడా అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా. అంటే అన్నం అంటే ఓన్లీ రైస్ అనే చావలని కాదు అర్థం, ఏదైనా తినేది అన్నమే అని అర్థం అనమాట. అది ఉప్మా కానీ, దోశ కానీ, పులావ్ రైస్ కానీ, అసలు ఇడ్లీ కానీ, దోశ అన్నీ అనమాట అన్నం అనే శబ్దంతో చెప్తారు శాస్త్రంలో. సో ఆ అన్నాన్ని వడ్డించమని చెప్పేసి భార్య కానీ లేకపోతే ఎవరో ఒకళ్ళు, భర్త వడ్డిస్తే భార్య కానీ, భార్య వడ్డిస్తే భర్త కానీ, ఎవరైనా కూడా అది అలాగా పళ్ళెంలో వడ్డించేస్తారు. వీళ్ళు ఆ ఇప్పుడే అర్జెంట్ కాల్ అని చెప్పేసి మాట్లాడి వడ్డించండి, వేడి చల్లారిపోతుందండి రండి అని అంటుంటారు కదా. అసలు అది చాలా మహాపాపం అన్నమాట, పెద్ద పాపం. ఎప్పుడైనా ఆ పరబ్రహ్మని మనం కూర్చున్నాక వాళ్ళు వడ్డించాలండి, అంతే తప్ప అన్నం మన కోసం ఎదురు చూడకూడదు. అంటే తినే పదార్థం ఏదైతే ఉందో బ్రహ్మస్వరూపము, అది మన కోసం ఎదురు చూడకూడదు, మనం దానికోసం ఎదురు చూడాలి. అది ప్రకృతి. అవన్నీ పెట్టేసి ఆరిపోయి ఎండిపోయి అవమానించటం, దైవాన్ని పరబ్రహ్మని అవమానించటం అన్నమాట. అందుకని ఎప్పుడూ కూడా ముందు ఆ వడ్డిచ్చేసే నేను వస్తా, నో, మనం వచ్చి కూర్చున్నాక అప్పుడు వాళ్ళు వడ్డిస్తుంటే దాని మీద ఆశ కలగాలి. దా ఆ ఆశ, ఆ వాసన వల్ల రుచి తినాలనేటటువంటి ఆకలి పుట్టాలన్నమాట. ఆ వడ్డించేటప్పుడే పుట్టాలన్నమాట ఆ వాసనకి. అప్పుడు ఈ జఠరాగ్ని ఊరుతుందన్నమాట, జఠరాగ్ని పచనం చేస్తుందన్నమాట. దానికి కావాల్సినటువంటివన్నీ తయారవుతాయన్నమాట అప్పుడు మన లోపల. అప్పుడు మనం అది తింటే వెంటనే పచనం అవుతుంది. ఇది పద్ధతి. రెండు, ఒకటి సైంటిఫిక్గా, రెండు ఆధ్యాత్మికంగా కూడా. అంటే అది అన్నం ఎదురు చూడకూడదు మన కోసము, మనమే అన్నం దగ్గరికి వెళ్ళాలన్నమాట. మనమే అన్నాన్ని కావాలని కోరుకోవాలి, పూజించాలి, కోరిక పడాలి, ఆనందపడాలి. ఎప్పుడు చూసినా ఏడు మొహంతో తినడం, ఏదో ఇది ఇది చేశారా అది చేశారా అని వంకలు పెట్టడం కాదు, ఆనందంగా ఉండాలి. ఉప్పు తక్కువైంది, ఏమైంది చచ్చిపోతావా, మంచిదే కదా ఆరోగ్యానికి తిను. ఓకే, ఉప్పు ఎక్కువైంది, ఇంతకాలం చేసింది ఒక పూట ఏదో ఒకసారి పొరపాటైంది, ఏదో ఆలోచనలో రెండు సార్లు వేసిందేమో, అలా దాన్ని కూడా అంటే నన్ను నా నాలుకకి నేను ఇలా కూడా ట్రైన్ చేస్తాను, ఎక్కువైనా కూడా తింటాను, బాగుంది. అన్ అలాంటి ఒక సంస్కారాన్ని నేర్చుకోవాలి అన్నం విషయంలో, దాన్ని మనకు అందించేటటువంటి వాళ్ళ విషయంలో. చిన్నదాన్ని పెద్ద పెద్ద మాటలు అనుకోవద్దు. నేను గమనించినటువంటి వాటిని మనం అందరితో కూడా కలిపి షేర్ చేసుకుంటున్నాను. జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. అలాగే ఈరోజు పదమేంటి? ఖాదతు. ప్రయోగించండి. ప్రయోగిస్తున్నట్లుగా నాకు కామెంట్ బాక్స్లో చేయండి. పది మందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. జై శ్రీకృష్ణ.